ఈ శ్రావణ మాసంలో మధ్యాహ్నం వరకు చవితి ఉన్నటువంటి శ్రావణ మాస శుక్లపక్ష తిథిని, అంటే తేలిగ్గా చెప్పాలంటే శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్థి మధ్యాహ్నం వరకు ఉంటే ఆ రోజు గణపతిని గరికలతో పూజించాలి. ఈ వ్రతమునకు దూర్వా గణపతి వ్రతము అని పేరు. దూర్వా గణపతి వ్రతము రోజు తెల్లవారుజామున లేచి భక్తి శ్రద్ధలతోటి శిరస్నానం చేసి తలకి మూడు సార్లు మొట్టికాయలు కొట్టుకోవాలి. సహజంగా గణపతి పూజ చేసే వాళ్ళకి ఈ మొట్టికాయలు ఎలా కొట్టుకోవాలో తెలుస్తుంది. తదనంతరం ఆలయంలో అయితే విగ్రహాలకు, ఇంటి దగ్గర అయితే పసుపు గణపతి లేక జిల్లేడుతో తయారు చేసిన గణపతి, ఈ గణపతుల్లో ఒకదానికి అర్చన చేయండి. జిల్లేడుతో తయారు చేయబడిన గణపతిని అర్క గణపతి అంటారు. పసుపుతో తయారు చేసిన గణపతిని హరిద్రా గణపతి అంటారు. అంటే పసుపు ఒక ముద్ద కింద చేసి దాన్ని గణపతిగా భావించి పూజించే విధానం అది. శిలా విగ్రహం అయితే సరే సరి, ఏదో ఒక గణపతి యొక్క మూర్తిని పెట్టుకొని ఆ గణపతిని నూట ఎనిమిది నామాలతో కానీ, లేదా గణపతి యొక్క పన్నెండు నామాలతో కానీ, లేదా గణపతికి షోడశ నామాలు ఉన్నాయి, ఆ షోడశ నామాలతో కానీ, ఇరవై ఏడు నామాలతో కానీ ఏదో ఒక నామాలతో గణపతిని పూజించాలి. ఒక్కొక్క నామం చదువుతున్నప్పుడల్లా ప్రారంభంలో ఓం అని చివర నమః చేర్చి మంత్రంగా మార్చి గరిక వేసి ఆయన్ని పూజించాలి. ఇరవై ఏడు కానీ, తొమ్మిది కానీ, మూడు కానీ ఉండ్రాళ్ళు, సంస్కృతంలో వాటినే మోదకములు అని కూడా అంటారు. వాటిని నివేదన చేసి తాము తిని ఇతరులకు పెడితే ఈ మాసంలో వచ్చే అన్ని రకములైనటువంటి విఘ్నములు తొలగిపోతాయి. తదనంతరం చేతిలోకి అక్షతలు తీసుకుని గణపతి చుట్టూ ప్రదక్షిణ చేసి లేదా గణపతి దగ్గర భక్తితో సాష్టాంగం చేసి ఈ అక్షతలు స్వామివారి పాదాల దగ్గర వేసి ఆ అక్షతలు శిరస్సున మనం చల్లుకుంటే సకల శుభాలు కలుగుతాయి. గణపతి వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించి చేసుకోండి.